ఊహించండి, మీరు రాత్రి లోతైన చీకటిలో నిలబడి ఉన్నారు. మీ ముందు అసంఖ్యాకంగా నక్షత్రాలు. కాని అకస్మాత్తుగా మీకు అనిపిస్తుంది, ఈ నక్షత్రాలు, ఈ ఆకాశం, ఈ భూమి మరియు మీరు వేరుగా లేరు. ఒక అదృశ్య దారం అన్నింటినీ కలుపుతోంది మరియు అది శక్తి. మీ శ్వాస ఒక తరంగం, మీ హృదయం ఒక లయ, మీ ఆలోచనలు ఒక కంపనం మరియు ఈ విశ్వం ఒక అనంత నృత్యం, శక్తి నృత్యం. విజ్ఞానం చెబుతుంది, పదార్థం అనేది శక్తి యొక్క సంక్షిప్త రూపం. వేదాలు చెబుతాయి, సర్వం ఖల్విదం బ్రహ్మ అంటే అన్నీ బ్రహ్మం మరియు బ్రహ్మం అంటే అనంత శక్తి. కాని ప్రశ్న ఏమిటంటే, అన్నీ శక్తి అయితే మీ ఆలోచనలు కూడా మీ భవిష్యత్తును రూపొందించగలవా? మీ మాటలు, మీ భావోద్వేగాలు మీ శరీరం నుండి బయటకు వచ్చి విశ్వంలో కంపనాలను సృష్టించగలవా? ఈ అదృశ్య శక్తిని అర్థం చేసుకోవడం ద్వారా మనం మన భవిష్యత్తును మార్చగలమా? ఈ వీడియోలో ఆధునిక క్వాంటం ఫిజిక్స్ మరియు పురాతన ఋషుల దృష్టిని కలిపే రహస్యాలను మేము విప్పుతాము. మీ నవ్వు, మీ భయం, మీ కోపం మీలోనే ఆగిపోకుండా సమస్త సృష్టిలో తరంగాలను సృష్టిస్తాయని మేము చూస్తాము. కాబట్టి మీరు ఈ ప్రపంచంలో కేవలం జీవించటం మాత్రమే కాకుండా ఈ ప్రపంచం మీలో కూడా నివసిస్తోంది అని తెలుసుకోవాలనుకుంటే ఈ ప్రయాణం మీకోసం. ఎందుకంటే అన్నీ శక్తి అని మీరు అర్థం చేసుకున్నప్పుడు మీ జీవితం ఇప్పటిలాగా ఎన్నటికీ ఉండదు. అయితే దీనికి ముందు మీరు నిజంగా ఇలాంటి దాగిన అసాధారణమైన విషయాలను తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ను నొక్కండి. తద్వారా మీరు తదుపరి రహస్యమైన ప్రయాణాన్ని కోల్పోకుండా ఉంటారు. మీ చుట్టూ ఉన్న ప్రతిదీ, మీరు ఇప్పుడు చేతిలో పట్టుకున్న ఫోన్, మీ గదిగోడలు, మీ శరీరంలోని ప్రతి కణం, అన్నింటి మూలం ఒక్కటే, శక్తి. మనం దాన్ని చూడలేము, కాని ప్రతి క్షణం దానిలో జీవిస్తాము. ఇది ఒక రహస్యం. దీన్ని పురాతన ఋషులు ధ్యానలోతల్లో చూశారు మరియు ఈరోజు క్వాంటం ఫిజిక్స్ ప్రయోగశాలల్లో దీన్ని కొలుస్తున్నారు. ఒక రాయి గట్టిగా కనిపిస్తుంది కదా, కాని అది నిజానికి ఖాళీ స్థలంతో నిండి ఉందని మీరెప్పుడైనా ఆలోచించారా? అణువు, దాన్ని మనం అతి చిన్న స్థిరమైన కణంగా భావించాము. దాని కేంద్రంలో న్యూక్లియస్ ఉంటుంది. చుట్టూ ఎలక్ట్రాన్లు తిరుగుతాయి. కానీ మధ్యలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం భాగం ఖాళీగా ఉంటుంది. ఈ ఖాళీ స్థలం కూడా నిజంగా ఖాళీ కాదు. దానిలో అదృశ్య శక్తి తరంగాలు ఉంటాయి.
అవి మొత్తం విశ్వాన్ని కలుపుతాయి. మనం ఈ శక్తికి వివిధ పేర్లు పెట్టాము: ప్రాణం, లైఫ్ ఫోర్స్, ఓన్రా, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్. కాని పేరు మారినా దాని సత్యం మారదు. హిమాలయాల ఎత్తైన శిఖరంపై ఒక పురాతన సాధువు ధ్యానంలో కూర్చున్నాడు. రోజుల తరబడి అతను ఆహారం తినలేదు, నీరు తాగలేదు. అయినా అతని కళ్ళు మెరిసిపోతున్నాయి. అతని చర్మం నుండి స్వల్పంగా కాంతి వెలుగుతుంది. ఒక జిజ్ఞాసు యాత్రికుడు అడిగాడు, గురుదేవ్, మీరు ఇన్ని రోజులు ఎలా జీవించారు? సాధువు చిరునవ్వుతో చెప్పాడు, నేను అన్నం తినను, నేను శక్తిని తింటాను. అతని ఉద్దేశం ఏమిటంటే, అతను విశ్వంలోని ఆ శక్తిని నేరుగా గ్రహించడం నేర్చుకున్నాడు. దాన్ని మనమందరం రోజూ ఉపయోగిస్తాము, కాని అజ్ఞానంతో వృధా కూడా చేస్తాము. ఆల్బర్ట్ ఐన్స్టైన్ తన ప్రసిద్ధ సమీకరణం E equal to M C square ద్వారా నిరూపణ చేశాడు. పదార్థం మరియు శక్తి ఒకే నాణెం యొక్క రెండు ముఖాలు. అంటే మీ శరీరం, మీ ఇంటి, ఈ భూమి, ఈ సూర్యుడు అన్నీ శక్తి యొక్క సంక్షిప్త రూపం. మీ శరీరంలోని ప్రతి అణువులో దాగి ఉన్న శక్తిని పూర్తిగా విడుదల చేస్తే మీరు ఒక్కరే ఒక నగరాన్ని నెలల తరబడి వెలిగించగలరు. కానీ ప్రశ్నేమిటంటే, మీలో ఎంత శక్తి ఉందని కాదు, మీరు దాన్ని ఎలా ఉపయోగిస్తున్నారని. మీ ఆలోచనలు శక్తి. ప్రతి భావోద్వేగం శక్తి. మీరు కోపంలో ఉన్నప్పుడు మీ శరీరంలో శక్తి యొక్క నమూనా మారిపోతుంది. మీరు ప్రేమలో ఉన్నప్పుడు అదే శక్తి ఒక విభిన్న లయలో ప్రవహిస్తుంది. ఈ కంపనం మీ శరీరంలోనే కాకుండా మీ చుట్టూ ఉన్న వాతావరణంలో కూడా అనుభవం ఇస్తుంది. జపాన్ శాస్త్రవేత్త మసారు ఇమోటో నీటిపై ఒక ఆశ్చర్యకరమైన ప్రయోగం చేశాడు. అతను నీటి నమూనాలను వివిధ భావోద్వేగాలు మరియు వాటల ముందు ఉంచాడు. ప్రేమ, కృతజ్ఞత, ద్వేషం, భయం వంటివి. ఆ తరువాత నీటి స్ఫటికాలను మైక్రోస్కోప్ ద్వారా చూసినప్పుడు సకారాత్మక భావోద్వేగాలతో ఏర్పడిన స్ఫటికాలు అందమైన, జ్యామితీయ మరియు మెరిసిపోయేలా ఉన్నాయి. ప్రతికూల భావోద్వేగాలతో ఏర్పడిన స్ఫటికాలు వక్రీతర, అస్తవ్యస్త మరియు ముదురు రంగులో ఉన్నాయి. ఆలోచించండి, మీ శరీరం డెబ్బై శాతం నీరు. మీ ఆలోచనలు నీటి స్ఫటికాల ఆకారాన్ని మార్చగలిగితే అవి మీ సమస్త అస్తిత్వాన్ని కూడా మార్చగలవు. అందుకే పురాతన గ్రంథాలు చెబుతాయి, యథా చింతయతి తత్వం. మీరు ఎలా ఆలోచిస్తారో అలాగే అవుతారు. ఎందుకంటే ఆలోచనలు కేవలం మనసు యొక్క విషయం కాదు, అవి విశ్వమంతటా గుండెల్లో గుంజే శక్తి తరంగాలి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, విశ్వంలో అన్ని శక్తి అయితే మనం దాన్ని నియంత్రించడం ద్వారా మన భవిష్యత్తును మార్చగలమా? మన కంపనాలను ఎంతగా ఉన్నతం చేస్తే సంఘటనలు, వ్యక్తులు మరియు అవకాశాలు మన వైపు ఆకర్షించబడతాయా? ఇక్కడ నుండి నిజమైన ప్రయాణం ప్రారంభమవుతుంది. ఒక శిశువు జన్మించినప్పుడు వైద్యులు దాని బరువు, ఎత్తు, గుండె చప్పుడును కొలుస్తారు. కాని ఎవ్వరూ దానిలో ఎలాంటి శక్తి ప్రవాహం ఉన్నదో కొలువరు.
అయినా ఈ శక్తే దాని జీవిత దిశను నిర్దేశిస్తుంది. దాని ఆరోగ్యం, దాని మానసిక స్థితి, దాని అదృష్టం. హిందూ శాస్త్రాలు దీన్ని ప్రాణం అని పిలుస్తాయి. అది శరీరంలోని డెబ్బై రెండు వేల నాడులలో ప్రవహిస్తుంది. చైనీస్ వైద్యంలో దీన్ని చీ అని పిలుస్తారు. దాన్ని మెరిడియన్ లైన్ల ద్వారా సమతుల్యం చేస్తారు. ఆధునిక న్యూరోసైన్స్ దీన్ని బయోఎలక్ట్రిక్ సిగ్నల్స్ అని పిలుస్తుంది. వై ప్రతి కణం మరియు అవయవం యొక్క పనిని నియంత్రిస్తాయి. మీరు కోపంలో ఉన్నప్పుడు మీ శరీరంలో అడ్రినలిన్ పెరుగుతుంది, గుండె వేగంగా కొట్టుకుంటుంది మరియు మీ చుట్టూ ఉన్న ప్రజలు కూడా అసౌకర్యంగా ఫీలవుతారు. ఇది కేవలం మానసిక ప్రభావం కాదు, ఇది శక్తి యొక్క తరంగ ప్రభావం. సరస్సులో విసిరిన రాయిలాగా గుండ్రని తరంగాలను సృష్టిస్తుంది. అలాగే మీ ఆలోచనలు మరియు భావోద్వేగాలు విశ్వంలో కంపనాలను పంపుతాయి. చాలాసార్లు మీరు అనుభవించి ఉంటారు. మీరు ఒక వ్యక్తి గురించి ఆలోచిస్తున్నప్పుడు అతని ఫోన్ కాల్ వచ్చింది, లేదా ఒక ప్రదేశంలో అడుగుపెట్టగానే మీకు వింతైన వాతావరణం అనిపించింది. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది కంపనాల భాష. దాన్ని మనం అనుకోకుండా మాట్లాడతాము, వింటాను కూడా. విశ్వంలో ప్రతిదీ ఒక నిర్దిష్ట ఆవృత్తి, ఫ్రీక్వెన్సీ వద్ద కంపిస్తుంది. మీ ఆవృత్తి ఒక వస్తువు యొక్క ఆవృత్తితో సరిపోయినప్పుడు మీరు దాన్ని మీ జీవితంలోకి ఆకర్షిస్తారు. ఆధునిక సెల్ఫ్ హెల్ప్లో దీన్ని లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు. కానీ నిజానికి ఇది పురాతన యోగా మరియు తంత్రశాస్త్రాల లోతైన బోధన. శివసూత్రాలలో ఇలా రాసి ఉంది: చిత్తం మంత్రం. మీ మనసే మంత్రం. మీ మనసు భయం మరియు సందేహంతో నిండి ఉంటే మీ శక్తిక్షేత్రం అటువంటి అనుభవాలను ఆకర్షిస్తుంది. కానీ మీ మనసు స్పష్టంగా, ప్రేమమయంగా మరియు ఉద్దేశపూర్వకంగా ఉంటే విశ్వం అటువంటి పరిస్థితులను మీ ముందు ఉంచుతుంది. కొందరు వ్యక్తులు ఎప్పుడూ అలసిపోతారు, కొందరు ఉదయం లేవగానే అలసి అనుభవిస్తారని మీరు గమనించారు. అయితే కొందరు రాత్రి ఆలస్యం వరకు చురుకుగా ఉంటారు. ఇది కేవలం శరీరశక్తి కాదు, శక్తి నిర్వహణ ఫలితం. తప్పుడు ఆహారపు అలవాట్లు, నకారాత్మక ఆలోచనలు, అనవసరమైన ఆందోళనలు ఇవన్నీ శక్తిని లీక్ చేస్తాయి. మీ శక్తి స్థాయి పడిపోయినప్పుడు మీరు మానసిక మరియు శారీరక వ్యాధులకు గురి అవుతారు. పురాతన యోగులు రోజులో బహుసార్లు ప్రాణాయామం చేసి శక్తిని రీఛార్జ్ చేసేవారు. టిబెటన్ సాధువులు తుమ్మో ధ్యానం ద్వారా తమ శరీర ఉష్ణోగ్రతను నియంత్రించేవారు. మంచుతో కప్పబడిన పర్వతాలలో కూడా బట్టలు లేకుండా జీవించేవారు. ఇది ఏ చమత్కారం కాదు, శక్తిపై నియంత్రణ యొక్క విజ్ఞానం. ప్రతి వ్యక్తి చుట్టూ ఒక అదృశ్య ఆభామండలం ఉంటుంది. అది అతని అంతర్గత స్థితికి అద్దం. ఆభామండలం స్వచ్ఛంగా మెరిసిపోయేలా ఉంటే ఆ వ్యక్తి ఆకర్షణీయంగా మరియు ఆరోగ్యవంతంగా కనిపిస్తాడు. కాని అది మసకబారినట్లయితే అదే వ్యక్తి అలసినవాడుగా, చిరాకుగా లేదా అనారోగ్యంతో కనిపించవచ్చు.
అనేక ఆధ్యాత్మిక సాంప్రదాయాల్లో ఒక వ్యక్తి ఆభమండలాన్ని చూసి దాని స్థితిని గుర్తించేవారు. ఆధునిక కిర్లియన్ ఫోటోగ్రఫీ దీన్ని శాస్త్రీయంగా కూడా బంధించింది. మీరు ఎవరిని కలిసినా వారితో శక్తి యొక్క ఆదాన ప్రదానం జరుగుతుంది. అందుకే కొందరు వ్యక్తులతో సమయం గడిపిన తరువాత మీరు తాజాగా ఫీలవుతారు. మరికొందరితో గడిపిన తరువాత అలసట ఫీలవుతారు. ఎందుకంటే శక్తి కేవలం మాటల ద్వారా మాత్రమే కాకుండా చూపులు, భావోద్వేగాలు మరియు నిశ్శబ్దం ద్వారా కూడా ప్రవహిస్తుంది. అన్నీ శక్తి అయితే మీ భవిష్యత్తు కూడా ఇప్పుడు ఒక శక్తి నమూనాగా ఉనికిలో ఉందని అర్థం. మీరు మీ ఆవృత్తిని మార్చిన వెంటనే మీ భవిష్యత్తు కూడా మారడం ప్రారంభమవుతుంది. ఇక్కడ నుండి నిజమైన ఆట ప్రారంభమవుతుంది. మీ చైతన్యం, మీ కంపనం మరియు విశ్వం యొక్క అనంత శక్తి, వీటి సమ్మేళనం మిమ్మల్ని మీ నియతి యొక్క సృష్టికర్తగా మారుస్తుంది. మీరు అర్థం చేసుకున్నప్పుడు మీరు కేవలం ఈ విశ్వంలో లేరు, ఈ విశ్వం మీలో కూడా ఉందని, అప్పుడు జీవితం ఒక అనంత నృత్యంగా మారుతుంది. స్నేహితులారా, ఈ విషయాలు మీ హృదయాన్ని, మనసును కదిలించినట్లయితే ఇది కేవలం ప్రారంభం మాత్రమే. మీరు ఇక ముందు వినబోయే సత్యం మీ జీవిత ఆలోచనను పూర్తిగా మార్చివేస్తుంది. అందుకే ఇప్పుడే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా ఈ జ్ఞానం మీ నుండి ఎన్నటికీ తప్పిపోకుండా ఉంటుంది. ఈ వీడియో మీలో ఒక స్ఫూర్తిని రగిలించినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు మరియు కామెంట్లో నేను సిద్ధంగా ఉన్నాను అని రాయండి. తద్వారా మీరు కూడా ఈ రహస్య యాత్రలో నాతో ఉన్నారని నాకు తెలుస్తుంది. వేల సంవత్సరాల క్రితం విద్యుత్ లేనప్పుడు, ఆధునిక సాంకేతికత లేనప్పుడు ఈజిప్టు యొక్క పిరమిడ్లు, భారతదేశ మందిరాలు మరియు మాయ సంస్కృతి యొక్క రాతి నగరాలు అత్యంత ఖచ్చితంగా మరియు అద్భుతంగా నిర్మించబడ్డాయి. ఇవి ఈరోజు కూడా శాస్త్రవేత్తలను ఆశ్చర్యపరుస్తాయి. భారతదేశంలోని పురాతన మందిరాల ఎత్తు, గుండ్రని గోపురం యొక్క ఆకారం మరియు గర్భగుడి స్థానం ఎల్లప్పుడూ ఒక నిర్దిష్ట నమూనాలో ఉంటాయని మీరు గమనించారా? ఇది యాదృచ్ఛికం కాదు. ఇవన్నీ శక్తి ప్రవాహాన్ని నియంత్రించడానికి రూపొందించబడ్డాయి. మందిర గర్భగుడిలో ఉంచిన శివలింగం లేదా విగ్రహం కేవలం రాయి కాదు. దాన్ని నిర్దిష్ట జ్యామితీయ నిష్పత్తిలో తయారు చేస్తారు. తద్వారా అది ధ్వని మరియు కంపనాన్ని సేకరించగలదు. భక్తులు ఓం లేదా మంత్రాన్ని ఉచ్చరించినప్పుడు ఈ ధ్వనికంపనం రాయిలో మరియు వాతావరణంలో వ్యాపిస్తుంది మరియు శక్తిచక్రం పూర్తవుతుంది. ఈరోజు భాషలో దీన్ని రెజొనెన్స్ అని పిలుస్తారు. ఈజిప్టు యొక్క పిరమిడ్లు, ముఖ్యంగా గీజా యొక్క గ్రేట్ పిరమిడ్, పూర్తిగా ఉత్తర దక్షిణ అక్షంపై ఉంది. కొన్ని పరిశోధనలు చెబుతాయి, పిరమిడ్ లోపల లోహాన్ని ఉంచినప్పుడు అది సమయంతో తుప్పు పట్టదు అని. కొన్ని ప్రయోగాలలో పిరమిడ్ లోపల కూర్చున్న వ్యక్తులలో ఒత్తిడి తగ్గుతుందని, వారి ధ్యానం లోతైనది అని కూడా కనుగొనబడింది.
ఇది కేవలం యాదృచ్ఛికమా లేక పిరమిడ్ యొక్క ఆకారం ఏదో అదృశ్య శక్తిని కేంద్రీకరిస్తుందా? రష్యన్ శాస్త్రవేత్త అలెగ్జాండర్ గోల్డ్ పదిహేడు మీటర్ల ఎత్తైన ఫైబర్ గ్లాస్ పిరమిడ్లను నిర్మించాడు మరియు వాటి చుట్టూ పంటల పెరుగుదల, వ్యాధుల తగ్గుదల మరియు వాతావరణంలో మార్పులను గమనించాడు. శక్తి కేవలం కాంతి లేదా వేడి రూపంలోనే కాకుండా శబ్దధ్వని రూపంలో కూడా ప్రవహిస్తుంది. పురాతన భారతదేశంలో యుద్ధానికి ముందు శంఖం ఊదడం లేదా మందిర గంటలు మోగడం కేవలం ధార్మిక కార్యక్రమం కాదు. శంఖం యొక్క ధ్వని నూట పది డెసిబెళ్ల వరకు చేరగలదు మరియు దాని తరంగాలు వాతావరణంలో సూక్ష్మస్థాయిలో శుద్ధీకరణ చేస్తాయి. టిబెటన్ బౌద్ధ సన్యాసులు ధ్యానంలో సింగింగ్ బౌల్ను ఉపయోగిస్తారు, ఎందుకంటే దాని ధ్వని మెదడు తరంగాలను ఆల్ఫా మరియు థీటా స్థితులకు తీసుకువెళ్తుంది. అవి లోతైన ధ్యానం మరియు ఆత్మిక శాంతి యొక్క స్థితులు. మన శరీరంలో చక్రాలు, శక్తి కేంద్రాలు ఉన్నాయి. అవి నిర్దిష్ట ఆవృత్తుల వద్ద కంపిస్తాయి. మూలాధార చక్రం సుమారు మూడు వందల తొంభై పాయింట్ ఆరు హెర్ట్జ్ ఆవృత్తిలో కంపిస్తుంది మరియు సహస్రార చక్రం, క్రౌన్ చక్రం యొక్క కంపనం చాలా సూక్ష్మంగా ఉంటుంది. ఒక చక్రం అవరోధించబడినప్పుడు ఆ ప్రాంతంతో సంబంధించిన మానసిక మరియు శారీరక సమస్యలు ఏర్పడతాయి. అందుకే యోగా, ధ్యానం మరియు ప్రాణాయామ శక్తి సమతుల్యాని కోసం ఉపయోగించబడతాయి. ఈరోజు హార్ట్మ్యాథ్ ఇన్స్టిట్యూట్ వంటి శాస్త్రీయ కేంద్రాలు సాబీతు చేస్తున్నాయి. మానవ హృదయం ఒక శక్తివంతమైన ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ను ఉత్పత్తి చేస్తుంది. అది మూడు నుండి నాలుగు మీటర్ల దూరం వరకు అనుభవిస్తారు. ఈ క్షేత్రం మీ శరీర స్థితిని మాత్రమే కాకుండా మీ చుట్టూ ఉన్న వ్యక్తులను కూడా ప్రభావితం చేస్తుంది. క్వాంటం ఎంటాంగిల్మెంట్ సిద్ధాంతం చెబుతుంది, రెండు కణాలు ఒకసారి ఒకదానితో ఒకటి కలిసినప్పుడు అవి ఎంత దూరంలో ఉన్నా వాటి శక్తి స్థాయి ఒకదానికొకటి సంబంధం కలిగి ఉంటుంది. ఆలోచించండి, కణాలు ఇలా చేయగలిగితే అరబ్బుల కణాల సమూహమైన మనము ఒకరితో ఒకరు ఎంత లోతుగా సంబంధం కలిగి ఉంటామో. ప్రపంచం నెమ్మదిగా ఈ శక్తి ఆధారిత అవగాహన వైపు నడుస్తోంది. భవిష్యత్తులో వైద్యం, విద్య మరియు సాంకేతికత అన్నీ శక్తి సిద్ధాంతాలపై ఆధారపడతాయి. వ్యాధుల చికిత్స కేవలం ఔషధాలతో కాకుండా శక్తి ఆధారిత థెరపీలతో జరుగుతుంది. సంభాషణ కేవలం మాటలతో కాకుండా కంపనం మరియు ఉద్దేశంతో జరుగుతుంది. మీరు శక్తిని అర్థం చేసుకున్నప్పుడు మీరు కేవలం జీవితాన్ని జీవించడం మాత్రమే కాదు, మీరు దాన్ని సృష్టిస్తారు. మీరు ఇప్పటివరకు తెలుసుకున్నారు, అన్నీ శక్తి, మీ శరీరం, మీ మనసు, మీ ఆలోచనలు, మీ కలలు, మీ అదృష్టం కూడా. కాని నిజమైన రహస్యం శక్తి ఉందని కాదు. నిజమైన రహస్యం ఏమిటంటే మీరు ఈ శక్తితో ఏమిటి చేస్తారు. ఎందుకంటే విశ్వం మీ కర్మలకు మాత్రమే కాకుండా మీ కంపనానికి కూడా స్పందిస్తుంది. మరియు కంపనం కేవలం ధ్యానం లేదా మంత్రాలతోనే కాకుండా మీ దైనందిన ఎంపికలతో కూడా మారుతుంది.
శక్తి యొక్క మొదటి నియమం ఏమిటంటే, మీరు దాన్ని పెంచాలనుకుంటే ముందుగా దాన్ని శుద్ధి చెయ్యాలి. ఒక నది శుద్ధంగా ఉన్నప్పుడే వేగంగా ప్రవహిస్తుంది. అలాగే మీ శక్తి కూడా ప్రతికూలత నుండి విముక్తమైనప్పుడే స్వచ్ఛంగా, వేగంగా ప్రవహిస్తుంది. ఆలోచనల శుద్ధి. రోజులో కొన్ని నిమిషాలు మీ మనసును శాంతంగా కూర్చుని గమనించండి. ఏ ఆలోచనలు పదే పదే వస్తున్నాయి? అవి భయం, కోపం లేదా సందేహంతో నిండి ఉన్నాయా? భావోద్వేగాల విముక్తి. దాచిన కోపం, దుఃఖం, అసూయ ఇవన్నీ శక్తి ప్రవాహాన్ని అడ్డుకుంటాయి. వాటిని గుర్తించి నెమ్మదిగా వదిలేయడం నేర్చుకోండి. స్థలశుద్ధి. మీ ఇంట, మీ కార్యస్థలం కూడా శక్తిని కలిగి ఉంటాయి. వాటిని క్రమం తప్పకుండా శుభ్రపర్చండి. తాజాగాలి మరియు సహజ కాంతి రానివ్వండి. శుద్ధి పూర్తయిన తరువాత తదుపరి దశ శక్తిని నింపడం. ప్రాణాయామ. లోతైన నియంత్రిత శ్వాసల ద్వారా మీలో ప్రాణప్రవాహాన్ని అనుభవించండి. ఇది శరీరంలో ఆక్సిజన్ను పెంచడమే కాకుండా సూక్ష్మశక్తిని కూడా రీఛార్జ్ చేస్తుంది. సూర్య సంపర్కం. ఉదయం సూర్యరశ్మిలో పది నుండి పదిహేను నిమిషాలు గడపడం మీ శరీరానికి విటమిన్ డి ఇవ్వడమే కాకుండా సౌరశక్తితో నేరుగా సంపర్కం కలిగి ఉంటుంది. ప్రకృతి సాంగత్యం. అడవులు, నదులు, పర్వతాలు ఇవి భూమి యొక్క శుద్ధశక్తి స్రోతస్సులు. వీటి మధ్య సమయం గడపడం మీ కంపనాన్ని వేగంగా ఉన్నతం చేస్తుంది. శక్తిని పెంచడం సులభం, కాని దాన్ని కాపాడుకోవడం నిజమైన కళ. శక్తి దొంగల నుండి దూరం. కొందరు వ్యక్తులు ఎల్లప్పుడూ ఫిర్యాదు చేస్తారు, ప్రతికూలంగా ఆలోచిస్తారు. వారితో సమయం గడపడం మీ శక్తిని తగ్గిస్తుంది. Digital detox. నిరంతరం సోషల్ మీడియా, వార్తలు మరియు స్క్రీన్లతో ఉండటం మానసిక శక్తిని హరిస్తుంది. రోజులో కొంత సమయం పూర్తిగా ఆఫ్లైన్లో గడపండి. సీమలు నిర్ణయించడం. ప్రతి ఒక్కరికీ అవును అనడం మీ శక్తిని చెదరగొడుతుంది. అవసరమైన చోట లేదు అనడం నేర్చుకోండి. మీ శక్తి స్వచ్ఛంగా, సమృద్ధిగా మరియు స్థిరంగా ఉన్నప్పుడు మీరు దాన్ని మీ ఉద్దేశాలతో జోడించవచ్చు. ఇదే ఆస్టుపి. ఇక్కడ మీ కోరికలు మరియు విశ్వం యొక్క ప్రవాహం ఒకటవుతాయి. స్పష్టమైన ఉద్దేశం. మీరు ఏమి కోరుకుంటున్నారో స్పష్టంగా మనసులో ఉంచుకోండి. దృశ్యకల్పన, విజువలైజేషన్. మీ కోరిక ఇప్పటికే సాకారమైనట్లు అనుభవించండి. భావోద్వేగ సంబంధం. మీ లక్ష్యంతో లోతైన భావోద్వేగాన్ని జోడించండి. ఈ భావోద్వేగాలే శక్తికి గతిని ఇస్తాయి. కృతజ్ఞత. మీ శక్తిని వేగంగా పెంచడానికి అత్యంత సులభమైన మరియు శక్తివంతమైన మార్గం కృతజ్ఞత.
మీరు ఏదైనా విషయం కోసం నిజాయితీగా కృతజ్ఞతతో ఉన్నప్పుడు మీ కంపనం తక్షణమే మారుతుంది. శాస్త్రీయ పరిశోధనలు చెబుతాయి, కృతజ్ఞత స్థితిలో హృదయలయ మరియు మెదడు తరంగాలు సమతుల్యంలోకి వస్తాయి మరియు ఈ స్థితి మీ శరీరాన్ని స్వస్థపరిచే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. మీరు మీ శక్తిని శుద్ధి చేసినప్పుడు, పెంచినప్పుడు, రక్షించినప్పుడు మరియు మీ ఉద్దేశంతో జోడించినప్పుడు మీరు కేవలం పరిస్థితుల బాధితులుగా ఉండరు. మీరు మీ జీవితం యొక్క సృష్టికర్తలుగా మారుతారు. మనం ఒక అటువంటి ఒడ్డున నిలబడి ఉన్నాము. ఇక్కడ మనిషి మరియు సాంకేతికత యొక్క సంబంధం యజమాని మరియు బానిస సంబంధంలా మారింది. కాని వ్యత్యాసమేమిటంటే బానిసకు తన బానిసత్వం యొక్క భావన కూడా లేదు. మొబైల్ స్క్రీన్ ఇప్పుడు కేవలం స్క్రీన్ కాదు, ఇది ఒక అదృశ్య బోను. అది మన కళ్ల ముందు ఉంది, కాని మన మనసును బంధించింది. మనం మన ఫోన్ను నియంత్రిస్తున్నాము అని అనుకుంటాము, కాని నిజానికి ఫోన్ మనల్ని నియంత్రిస్తోంది. మన నిద్ర, మన ఆకలి, మన మానసిక స్థితి, మన సంబంధాలు అన్నీ ఇప్పుడు నోటిఫికేషన్ గంటలపై నృత్యం చేస్తున్నాయి. ఇది కేవలం అలవాటు కాదు, ఇది ఒక నిశ్శబ్ద విప్లవం. అది మన జీవితాన్ని నెమ్మదిగా మింగేస్తోంది. సాలెపురుగు తన ఆహారాన్ని జాలంలో బంధించి నెమ్మదిగా దాని రక్తాన్ని పీల్చినట్లు ఈ డిజిటల్ వ్యసనం మన ఆలోచనలను, మన శక్తిని, మన సమయాన్ని మింగేస్తోంది. కాని ప్రశ్న ఏమిటంటే, మనమీ ఆటను గుర్తించగలమా? ఆలస్యం కాకముందే. గుర్తుంచుకోండి, నిజమైన ప్రమాదం మనం మొబైల్ వాడుతున్నామని కాదు. నిజమైన ప్రమాదం ఏమిటంటే మొబైల్ మనల్ని ఉపయోగిస్తోంది. ప్రతి స్క్రోల్తో మనం మన జీవితంలో ఒక భాగాన్ని కోల్పోతున్నాము. ప్రతి రాత్రి స్క్రీన్ను ఆలస్యంగా చూస్తూ మనం మన రేపటి ఒక భాగాన్ని చీకటిలో విసిరేస్తున్నాము. ఒకవేళ ఈ గతి ఇలాగే కొనసాగితే రాబోయే తరాలు బహుశా స్వాతంత్ర్యమనే పదాన్ని కేవలం పుస్తకాలలో మాత్రమే చదువుతారు. ఎందుకంటే వారు ఒక డిజిటల్ జైలులో జన్మిస్తారు. అక్కడ తాళం వారి చేతిలో ఉంటుంది, కానీ వారు ఖైదీలుగా ఉన్నారని వారికి తెలియదు. కాబట్టి ఇప్పుడు నీవు నీ చేతిలో ఉంది. ఈ అదృశ్య బానిసత్వాన్ని గుర్తించి దాని నుండి బయటపడతావా, లేక అరవుల మంది వ్యక్తులలో చేరతావా? వారు తమ స్వాతంత్ర్యాన్ని తమ చేతులతోనే విక్రయించుకున్నారు. ఆలోచించు, ఎందుకంటే నీ తదుపరి స్క్రోల్ నీ జీవితంలో తదుపరి పేజీ. ఆ పేజీ నీ చేతిలో ఉందా, లేక నీ ఫోన్ చేతిలో ఉందా? స్నేహితులారా, ఈ వీడియో మిమ్మల్ని ఆలోచింపచేసినట్లయితే, ఈ సత్యం ఇతరులకు కూడా చేరాలని మీకు అనిపిస్తే ఇప్పుడే లైక్ చేయండి. సో that నాకు తెలుస్తుంది మీరు కూడా ఈ మిషన్లో ఒక భాగమని. కామెంట్లో మీ ఆలోచనలు తప్పకుండా రాయండి, ఎందుకంటే మీ అభిప్రాయం మా తదుపరి ఆలోచనకు దిశనిస్తుంది.
అండ్ అవును, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోవద్దు, సో that మేం తదుపరి రహస్యాన్ని విప్పినప్పుడు మీకు ఫాస్ట్ తెలుస్తుంది. మరియు అత్యంత ముఖ్యంగా, ఈ వీడియోను మీ స్నేహితులతో, కుటుంబంతో, సోషల్ మీడియాలో షేర్ చేయండి, సో that ఈ సత్యం కేవలం మీ వరకు ఆగకుండా ప్రతి ఒక్కరికి చేరుతుంది. మనం కలిసి ప్రపంచాన్ని జాగృతం చేయగలం.